గూడూరు ప్రజలకు అందుబాటులోకి తీసుకుని వచ్చారు. దీన్ని ప్రతి ఒక్కరూ చేసి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. యోగా డే జూన్ 21 ని విజయవంతం చేయాలి. అదేవిధంగా మధ్యలో 14వ తేదీ కూడా యోగాభ్యాసానికి సంబంధించిన కార్యక్రమం జరుగుతుంది. దాన్ని కూడా మీరందరూ మన అల్లూరి ఆదిశేషారెడ్డి స్టేడియంకి వచ్చి దాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ర్యాలీలో ఉన్న వాళ్ళందరూ ఫార్మాలిటీగా కాకుండా వాళ్ళ జీవితాంతం యోగాభ్యాసం చేసి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని పొందాలి. కరెక్ట్. యోగాభ్యాసంలో మీరు పొందే ఫలితాలు ఏంటంటే, ప్రతి ఒక్కరూ షుగర్ కానీ, బీపీ కానీ, గ్యాస్ట్రిక్ ట్రబుల్ కానీ, ఇంకా కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఇట్లాంటివన్నీ సమస్యల్ని యోగాభ్యాసం ద్వారా మీరు పోగొట్టుకోవచ్చు. మళ్ళీ మీరు చూస్తున్న ఊపిరితిత్తుల్ని బలం చేసుకోవాలి అంటే కేవలం మీకున్న అవకాశం టాబ్లెట్ మీద కాకుండా శ్వాస మీద, ఆరోగ్యం మీద దృష్టి పెడితే యోగాభ్యాసాన్ని చేసినందువల్ల మీరు ఖచ్చితంగా మీ ఆరోగ్యాన్ని కరోనా లాంటి వాటి ద్వారా ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా, వైరస్ కి సంబంధించిన, బ్యాక్టీరియాకి సంబంధించిన ఎటువంటి సమస్యలైనా సరే మీరు యోగాభ్యాసం చేయడం వల్ల వాటిని ఎదుర్కోవచ్చు. దానికి మీ బుద్ధి సక్రమంగా పనిచేస్తుంది. ఎవరైతే శారీరకంగానో మానసికంగానో అనారోగ్యంతో ఉన్నారో, లేకపోతే ఇంకా ఆరోగ్యవంతులు కావాలనుకుంటున్నారో వీరందరూ యోగాభ్యాసం ద్వారా మాత్రమే మనసుని కంట్రోల్ చేసుకోగలుగుతారు. అటువంటి యోగ విద్యని మనం ఈరోజు ఒక పెద్ద పండగలాగా జూన్ 21 జరుపుకుంటూ ఉన్నాం. దానికి అనుగుణంగా మనం ఈరోజు యోగా ర్యాలీని భారీ ఎత్తున మన ప్రీతం ఎమ్మెల్యే గారు, అదేవిధంగా కమిషనర్ గారు వీళ్ళ ఆధ్వర్యంలో మనం గూడూరులో నిర్వహిస్తూ ఉన్నాం. ఇది ఒక ఫార్మాలిటీ కార్యక్రమం కాదు. ఈ కార్యక్రమం నిరంతరంగా 365 రోజులు మన అల్లూరి ఆదిశేషారెడ్డి స్టేడియంలో జరుగుతుంది. ప్రతి ఒక్కరూ మీ ఆరోగ్యం కోసం, మీ ఆనందం కోసం, మీ సంతోషం కోసం జీవితాంతం యోగాభ్యాసాన్ని మీ సాధనంగా చేసుకోవాలి. యోగాభ్యాసంతోనే మీ శారీరక ఆరోగ్యం, యోగాభ్యాసంతోనే మీ మానసిక ఆరోగ్యం, యోగాభ్యాసంతోనే మీ యోగా చేయండి,
ఆరోగ్యాన్ని కాపాడుకోండి.
యోగా చేయండి, యోగా చేయండి,
ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఆరోగ్యాన్ని కాపాడుకోండి.
యోగా
ఇదే కప్పేసింది. ఆరోగ్యాన్ని కాపాడుకోండి.
కాదు, మీ జీవన విధానంలో, మీ జీవితంలో భాగంగా చేసుకోండి.
యోగా చేయండి, యోగా చేయండి. సివియర్ యోగా, ఇక్కడ రెగ్యులర్ యోగా ప్రాక్టీషనర్, ఆయనకి సివియర్ యోగా వచ్చింది. ఆయన హాస్పిటల్లో చనిపోతామని చెప్పారు. కానీ 3 రోజుల తర్వాత ఆయన పూర్తి రికవరీ అయ్యారు. డాక్టర్ గారే స్వయంగా టెస్ట్ చేసి ఈయన చేసిన సాధన ఈయనకి పనికొచ్చింది. అంటే యోగాభ్యాసం మీకు ఎలా ఉపయోగపడుతుందంటే సాధన మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ యోగాభ్యాసాన్ని నేర్చుకోవాలి, సాధన నిరంతరం చేయాలి. యోగా చేయండి,
ఆరోగ్యాన్ని కాపాడుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి,
యోగా చేయండి, యోగా చేయండి, యోగా చేయండి, యోగా చేయండి,
ఆరోగ్యాన్ని కాపాడుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి,
యోగా చేయండి,
ఆరోగ్యాన్ని కాపాడుకోండి,
యోగా చేయండి.
ఆరోగ్యాన్ని కాపాడుకోండి,
అదేవిధంగా మనకు అల్లూరు శేషారెడ్డి స్టేడియంలో యోగాభ్యాసాన్ని చేయడానికి చాలా మంచి అవకాశం ఉంది. మన ప్రీతమ నాయకులు అక్కడ యోగా చేయడానికి కావాల్సిన విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఆరోగ్యాన్ని పొందాలని మనస్ఫూర్తిగా యోగా చేయండి,
కాపాడుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి,
యోగా చేయండి.
ఆరోగ్యాన్ని కాపాడుకోండి.
అంతేకాకుండా మీకు తెలియాల్సిన విషయం ఏంటంటే మన ప్రీతమ నాయకులు మన
ఈ కార్యక్రమాన్ని ఏర్పరిచినటువంటి మా మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే యోగా గురువు మా రాజా గారికి, అలాగే వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు వేగూరి రాజేంద్ర ప్రసాద్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి మా కుటుంబ సభ్యులు, పార్టీ కుటుంబ సభ్యులు, అలాగే మున్సిపల్ సిబ్బంది, అలాగే యోగా నేర్చుకున్నటువంటి పిల్లలు, మిగిలిన వాళ్ళ హాకీ నేర్చుకున్నటువంటి పిల్లలు, క్రికెట్ నేర్చుకున్నటువంటి పిల్లలు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. నిన్నే యోగా ఆల్మోస్ట్ ఆల్ గూడూరులో చాలా వరకు పెద్దలందరూ కూడా ఆ గ్రౌండ్లో రావడం జరిగింది. కారణం ఏంటంటే రేపు 21వ తేదీ పెద్దలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మోడీ గారిని వైజాగ్కి పిలుస్తున్నారు. దాదాపు 5 లక్షల మందితో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటికే యోగా చేసేవాళ్ళు దాదాపు 2 కోట్లు ఆన్లైన్లో నమోదయ్యారని చెప్పి ఆల్రెడీ అందరూ కూడా తెలిసిన విషయం. ఎందువల్లంటే ఆరోగ్య విషయంలో యోగా ఎంత ముఖ్యమో మా రాజా ఇప్పుడే పురవీధుల్లో అంతా కూడా చెప్తూ వస్తున్నాడు. ఉదాహరణకి మనం ఆదర్శంగా తీసుకోవాల్సింది మా ముసలన్నని. ఈ వయసులో కూడా ఇంకా కూడా పర్ఫెక్ట్గా ఉన్నాడంటే దానికి కారణం యోగా అని చెప్పక మాందని చెప్పి నేను తెలియజేస్తున్నా. యోగా నేర్చుకున్న వల్ల ప్రతి ఒక్క ప్రతి ఒక్కరి విషయంలో కూడా ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తూ, అలాగే రేపు 21వ తేదీ మన ఆలూరు రాజశేఖర రెడ్డి గారి స్టేడియంలో భారీ ఎత్తున యోగా కార్యక్రమం ఉంటుంది. ఒక మున్సిపాలిటీ కాకుండా ఉన్నటువంటి అన్ని మన సంబంధించిన అన్ని మండలాల సంబంధించిన అధికారులు, అలాగే అందరూ కూడా సమన్వయంతో ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా. 14 ట్రయల్ రన్ ఉంది. ఆ కార్యక్రమాన్ని కూడా అందరూ అటెండ్ కావాలని చెప్పి కోరుకుంటున్నా. ఈరోజు ఎండైనా కానీ అందరూ కూడా ర్యాలీగా మన స్టేడియం దగ్గర నుంచి టవర్ క్లాక్ వరకు వచ్చినందుకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా మీ నిత్య జీవితంలో యోగా ఒక అలవాటుగా పెట్టుకోవాలని చెప్పి అందరినీ కోరుతున్నా. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మా అమరావతి హాస్పిటల్ డాక్టర్ గారికి, వాళ్ళ సతీమణి గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వాళ్ళు కూడా ఇప్పుడు కూడా యోగా నేర్చుకున్నటువంటి కార్యక్రమంలో నిత్యం విద్యార్థిగా ఎప్పుడూ ఉండేటువంటి పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి గూడూరులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా యోగాని ఒక అలవాటుగా చేసుకొని మీ మీ ఆరోగ్యాలు కాపాడుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా. నిన్న కూడా చెప్పా, కరోనా చాలా వరకు మన దగ్గర వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి గతంలో కూడా యోగా చేసిన వాళ్ళకి ఆల్మోస్ట్ ఆల్ కరోనా రాలేదు, వచ్చినా కానీ ఎక్కువ రోజులు ఉండకుండా అప్పటికప్పుడు తగ్గిపోయేటువంటి పరిస్థితి చూసాం కూడా, వాస్తవ పరిస్థితి కూడా. కాబట్టి దానికోసంగా అందరూ కూడా కరోనా నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా యోగా నేర్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఆల్మోస్ట్ ఆల్ గ్రౌండ్కే కాకుండా ఆన్లైన్ క్లాసులు కూడా చాలామంది యోగాని అభ్యసిస్తున్న విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. ఏదైనప్పటికీ గూడూరు నియోజకవర్గంలో, నా నియోజకవర్గంలో అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా కమిషనర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.